హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈరోజు వచ్చేసి బుధవారం రోజు బ్లాగ్ అనమాట. బుధవారము ఇంకా మార్నింగ్ అయితే లేచేసి ఇదిగోండి రైస్ అయితే కడిగి పెట్టేశాను. తర్వాత చట్నీ కోసం అయితే పల్లీలు అయితే తాలింపు పెట్టేశానండి, అంటే ఫ్రై చేస్తున్నాను. ఇంకా ఆ లోపు అయితే ఇడ్లీ అయితే పెడుతున్నాను. ఇదిగోండి నిన్ననైతే తొందరగా లేచాను, తలనొప్పి వచ్చిందని చెప్పాను కదా. ఇంకా ఈ రోజు కూడా అంతే అండి. సిక్స్ థర్టీ అవుతుంది చూసారు కదా, అంటే నేను సిక్స్కే లేసాను. సిక్స్కి లేసి ఇవన్నీ పనులు చేసుకునేసరికి నాకు హాఫ్ అన్ అవర్ అయితే అయిందనమాట. ఇంకా రైస్ కూడా అయిపోవచ్చింది హాఫ్ అన్ అవర్లో. ఇంకా అది స్టవ్ అయితే ఆఫ్ చేయాలి. తర్వాత ఇడ్లీ కూడా పెట్టేసాను. ఇదిగోండి, అంటే ఇడ్లీకి పెడుతున్నాను. ఇంకా ఇడ్లీకి అయితే వాటర్ అయితే పెట్టేసాను. ఆ వాటర్ మరిగే లోపు అయితే ఇంకా ప్లేట్స్లో ఇడ్లీ అయితే ఇడ్లీ పిండి అయితే పెట్టేసేయాలి. అయితే మొన్న పులవలేదని చెప్పేసి, అంటే కొంచెం కూడా పొంగలేదనమాట పిండి. అందుకని ఆ రోజు ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా ఆ రోజు నెక్స్ట్ డే చపాతీ చేస్తాను అనమాట. ఇంకా ఈ రోజు కొంచెం పర్లేదని చెప్పేసి ఇడ్లీ చేస్తున్నాను. ఇంకా నేను ఇడ్లీ పిండి అనేది త్రీ డేస్కి సరిపడా ఇడ్లీ పిండి అయితే పెడతాను. ఇంకా అందులో ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి మనకి కనీసం నాలుగు రోజులు ఐదు రోజులైనా వస్తుంది అనమాట. ఫ్రిడ్జ్లో పెడితే బాగానే ఉంటుంది. అందుకని ఇంకా కొంచెం ఈ రోజుకి మాత్రం ఒక బౌల్లో తీసుకుంటాను, తర్వాత మిగిలినంతా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇదిగోండి ఒకసారి కలిపేసి, ఆల్రెడీ సాల్ట్ కలిపాను అనమాట. ఇంకా నేను దాంట్లో వేరే ఏం కలపను, ఇక సాల్ట్ కలిపాను కాబట్టి ఇంక ఇప్పుడు కొంచెం లైట్గా వేసుకుంటే కొంచెం వేసుకోవాలి సాల్ట్, అంటే కొంచెం వేసాను, కొంచెం తక్కువ అయితే వేసుకోవాలంతే. ఇప్పుడైతే వేరే బౌల్లో అయితే వేసేసుకున్నాను. ఈరోజు వీడియో అయితే చాలా బాగుంటుందండి, ఎండింగ్ వరకు చూడండి. ఇంకా నేను ఇంత తొందరగా లేచినా ఏం చేసినా కూడా ఇంట్లో పనులు అయితే చేసుకోవాలి కదండి. మనం మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అయి ఉండి ఖచ్చితంగా పొద్దున్న లేచి పనులు చేసుకుంటేనే మనం మళ్ళీ బయట పనులకైతే వెళ్ళగలుగుతాము. ఈవెన్ ఇప్పుడు నేను స్టిచ్చింగ్ చేస్తాను కాబట్టి స్టిచ్చింగ్ అంటే నేను షాప్కి వెళ్ళాలి, లేదా ఇంట్లో స్టిచ్చింగ్ చేసే వాళ్ళకైనా కూడా అంతే కదండి. ఇప్పుడు మనము తొందరగా లేచి ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకుంటేనే మనం తొందరగా మిషన్ అనేది ఎక్కొచ్చు. లేదంటే ఇంకా ఇంట్లో పనులతోనే పొద్దుల్లా గడిపామనుకోండి, ఇంకా అసలు మనకి టైం అనేది సరిపోదన్నమాట. ఏదైనా టైం టు టైం చేస్తేనే మనం సక్సెస్ అవుతాము. నేనైతే ఫస్ట్ నుండి ఇదే రూల్ని ఫాలో అవుతున్నాను. మీతో కూడా నేను ఇదే చెప్తూ ఉన్నాను అనమాట. ఖచ్చితంగా టైం సెన్స్ అనేది ఉండాలి. టైం సెన్స్ లేకపోతే ఏ పని అక్కడ ఏ పని చేయలేము. ప్లస్ ఏ పని చేద్దామన్నా కూడా ఏ పని కూడా చే టైం అనేది మనకు సెట్ అవ్వదు అనమాట. ఆ పని అక్కడే ఉండిపోతుంది. కాబట్టి మనం టైం మెయింటెనెన్స్ ఖచ్చితంగా చేయాలి. ఇంకా మార్నింగ్ నేనైతే ఎయిట్ థర్టీ నైన్ లోపు అయితే పనులన్నీ కంప్లీట్ చేస్తున్నాను ఈ మధ్యలో అయితే.
నేను చెప్పాలంటే నాకు హెడేక్ ఈ వింటర్ సీజన్లో ఎక్కువ ఉంటుంది. కానీ అయినా కూడా నేను ఎర్లీగానే లేవడానికి ట్రై చేస్తున్నాను. అండ్ నేను ఎర్లీగా లేచిన నాకు కొంచెం సపోర్ట్గా అయితే మా హస్బెండ్ చేస్తూ ఉంటారనమాట. నిజంగా నాకు అది అదృష్టమే అనుకోవాలి. మీకు చాలాసార్లు చెప్పాను కదా, మా వారు నాకు అప్పుడప్పుడు ఇలాంటి హెల్ప్ చేస్తున్నారు కాబట్టే నేను ఇంకా ఇంట్లో పనులు కానీ షాప్లో మెయింటెనెన్స్ కానీ అంతా చేసుకోగలుగుతున్నాను. ఇంకా ఎవరూ హెల్ప్ చేయకపోతే మాత్రం నేను హెడేక్తోనైతే ఇక్కడ దాకా రాకపోయేదాన్నేమో అనిపిస్తుంది. మా హస్బెండ్ సపోర్ట్ ప్రతి దాంట్లో నాకు ఉంటుందన్నమాట. ఇంట్లో పనులు అయినా షాప్లో పని అయినా ఏదైనా కూడా నాకు హెల్ప్ చేస్తూ ఉంటారు. మీ అందరికీ తెలుసు, షాప్లోకి వచ్చి కూడా ఏమైనా అర్జెంట్ ఉంటే ఫాల్ పీకో కూడా చేస్తూ ఉంటారని చెప్పేసి. ఇంకా ఇంట్లో కూడా నాకు వెజిటబుల్స్ కట్ చేసి ఇవ్వడము లేదా రైస్ ఒకటి పెట్టడము అలాంటివి చేస్తూ ఉంటారనమాట. ఇంక ఈవెన్ ఏదైనా ఇప్పుడు మనం బట్టలన్నీ ఫోల్డ్ చేసుకోవాలి, నాకు కుదరదు, అప్పుడు పిల్లలు మా వారు హెల్ప్ చేస్తారనమాట బట్టలు ఫోల్డ్ చేయడం. అలాంటి చిన్న చిన్న పనులే అవ్వచ్చు, కానీ మనకు అవి హెల్ప్ చేయడం వల్ల హ్యాపీనెస్ని ఇస్తుంది, మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. అంటే నా కోసం ఆలోచించే వ్యక్తి ఉన్నారన్నట్టు హ్యాపీగా ఉంటుంది కదండి. అదే వాళ్ళు చిన్న పనే కానీ పెద్ద పనే కానీ ఏ పనైనా పనే కదండి. అది నా కోసం చేస్తున్నారు కాబట్టి నాకు హ్యాపీ అనమాట. ఇప్పుడు అదే పని నేను ఇంత అలసిపోయి వచ్చి చేస్తే నాకు ఇంకా టైం అనేది ఎక్కువ అయిపోతుంది, రెస్ట్ తీసుకునే టైం కూడా ఉండదు. ఇంకా అదే టైంలో నాకు పడుకోమని చెప్పేసి మా వారైతే ఆ చిన్న చిన్న పనులైనా కూడా చేస్తూ ఉంటారనమాట. అది నాకు నిజంగా దేవుడిచ్చిన గొప్ప వరమే అనుకోవాలి. అంటే ప్రతి ఒక్కరి లైఫ్లో ఏదో ఒక సిచ్యువేషన్లో బాధపడే సందర్భాలు ఉంటాయేమో, కానీ నా లైఫ్లో మా హస్బెండ్ విషయంలో నేను బాధపడే విషయాలు అయితే అంతగా ఏం లేవు. కానీ కొన్ని కొన్ని చిన్న చిన్నవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి అంతే. కానీ అంతకంటే ఎక్కువ ఇప్పుడు మన అమ్మ ఎలా ఉంటుందండి, అమ్మ ఏదైనా తప్పు చేస్తే కోప్పడుతుంది, దండిస్తారు. బాగున్నప్పుడు ఎప్పుడైనా ప్రేమను చూపిస్తారు కదా, ఆ విధంగా మా హస్బెండ్ ప్రేమ అనేది ఉంటుంది. నేను ఏదైనా మిస్టేక్ చేసినా కూడా ఇలా చేయొద్దు అలా చేయాలన్నట్టుగా చెప్తూ ఉంటారు. ఎప్పుడైనా సీరియస్ అయిన సందర్భాలు కూడా, అంటే మరీ సీరియస్ కానీ కాకపోయినా సీరియస్ అయిన సందర్భాలు కూడా ఉంటాయి. కానీ అంతకు మించి ప్రేమ అయితే ఉంటదన్నమాట. కాబట్టి నాకు అది పెద్ద విషయం అనిపించదు అనమాట. ప్రేమ ముందు అలాంటి చిన్న చిన్న మిస్టేక్స్, అలాంటి కోప్పడాలి నాకు అసలు అవి లెక్కకు రావన్నమాట. అలాంటి ప్రేమను ఇచ్చే హస్బెండ్ దొరకడం నిజంగా గొప్ప వరమే అనుకోవాలి. అండ్ నేనైతే మా వారి విషయంలో చాలా హ్యాపీ, కానీ హెడేక్ విషయంలో చాలా సఫర్ అవుతున్నాను అనమాట. ఇంకా హెడేక్ ఉన్నందుకు కూడా మా వారు కూడా చాలా ఫీల్ అవుతూ ఉంటారు, నీకు హెల్త్ బాగుంటే బాగుండేది, మనం ఇంకా బాగుండే వాళ్ళము అన్నట్టుగా. మా ఆయనకు కూడా అదే దిగులు అనమాట, హెల్త్ ఇలా అవుతుంది అని చెప్పేసి. ఇంక ఇప్పుడు వింటర్ సీజన్ వస్తే ఇంకా జాగ్రత్తగా ఉండాలన్నమాట హెడేక్. అయితే దీనికి మెయిన్ కారణం ఏంటో తెలుసా అండి, మీకు అసలు ఎప్పుడు చెప్పలేదు కదా. హెడేక్కి మెయిన్ కారణం, నాకు అసలు ఇంత హెడేక్ రావడానికి కారణం ఏంటంటే, నేను డెలివరీ టైంలో, ఇప్పుడు పిల్లల డెలివరీ టైంలో జాగ్రత్తలు తీసుకోకపోవడమే దీనికి మెయిన్ రీజన్ అనమాట. అంటే అప్పుడు నాకంటూ ఎవరు లేకుండే నా దగ్గర, మా హస్బెండ్ నేనే ఉండేవాళ్ళం కాబట్టి నాకు అసలు తెలియదు. అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు కదా నేను పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు. తర్వాత పెద్ద అయిన తర్వాత వెళ్ళింది మేము. పిల్లలు పుట్టినప్పుడు అయితే అసలు వెళ్ళలేదన్నమాట. అప్పుడు చెప్పేవాళ్ళు లేరు కదండి, అందుకని నాకు తెలియక. అంటే ఇప్పుడు చెవులకి గాలి వెళ్ళకుండా క్లాత్ కట్టుకుంటారంట, అంటే మఫ్లర్ లాంటిది కట్టుకుంటారు. చల్లటి నీళ్ళల్లో కూడా చేతులు పెట్టొద్దంట, అంటే డెలివరీ అయిన తర్వాత. మళ్ళీ ఏం పనులు ఎక్కువ చేయకూడదు, పొద్దున్న చల్లటి నీళ్ళలు పెట్టకూడదు, ఇవేవో జాగ్రత్తలు ఉంటాయి. మళ్ళీ ఫుడ్ కూడా మంచి తీసుకోవాలంట డెలివరీ టైంలో కూడా. అలాంటి సిచ్యువేషన్స్ అయితే నేను ఏవి ఫేస్ చేయలేదు. అంటే నాకు అలాంటి ఏమీ జరగలేదనమాట. ఏవైతే అమ్మ వాళ్ళు చేస్తారో అవన్నీ నేను ఏమీ అనుభవించలేదు. అలాంటివి ఎప్పుడు నేను చూడలేదు. అంటే పిల్ల పిల్లలిద్దరి డెలివరీ టైంలో కూడా నాకు ఎవరు దగ్గర లేరు కాబట్టి నేను అప్పుడు నేను ఒక్కదాన్నే పనులు చేసుకోవాలి కదా, ప్రతి పని కూడా. ఖచ్చితంగా మార్నింగ్ లేచి పిల్లలకైనా చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి ఇద్దరిని, తర్వాత ఇంట్లో పనులు చేసుకోవాలి. కాబట్టి నేను నీళ్ళలో చేతులు పెట్టడం కానీ ప్రతి ఒక్కటిగా నేనే చేసుకునేదాన్ని. అప్పుడు గాలి, అప్పుడు కూడా వింటర్ సీజనే కదా, చిన్నోడు పుట్టింది అయితే నవంబర్ థర్డ్ కదా, మొన్న బర్త్డే అయింది కదా, అప్పుడు కూడా వింటర్ సీజనే. ఆ టైంలో కూడా నేను క్లాత్ కసరి కట్టుకోకుండా అలా నేను నెగ్లెక్ట్గా ఉన్నాను అనమాట. అది ప్రభావం ఇప్పుడు ఎఫెక్ట్ అయిందని నాకు అనిపిస్తుంది. అంటే చాలామంది ఇప్పుడు అంటున్నారు అనమాట, అలా ఉండకూడదు కట్టుకోవాలి అని చెప్పేసి. నిజం చెప్పాలంటే అప్పుడు కూడా నాతోని వేరే వాళ్ళు అనేవాళ్ళు అనమాట, పక్కన వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, అలా క్లాత్ చెవులకి గాలిపోతే తలనొప్పి వస్తుంది, అది నీకు ఇప్పుడు తెలియదు తర్వాత తెలుస్తుంది అని చెప్పేసి అన్నా కూడా నేను అప్పుడు అంత పట్టించుకోలేదు. నిజంగా ఆ మిస్టేక్, నేను చేసిన మిస్టేక్ ఇప్పుడు నాకు లైఫ్ లాంగ్ అయితే అనుభవిస్తున్నానండి. కాబట్టి మీరు ఎవరైనా ఒకవేళ మీకు తెలియకపోతే మాత్రం ఖచ్చితంగా ఇలాంటివి పాటించండి. ఎందుకంటే ఫ్యూచర్లో ఇలా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. మెయిన్గా హెల్త్ ప్రాబ్లమ్స్ అనమాట. మన హెల్త్ బాగుంటేనే మనం ఏ బిజినెస్ అయినా, మన ఫ్యామిలీని చూసుకోవడమైనా, ఏదైనా కూడా మనం మనం బాగుంటేనే చేసుకోగలుగుతాము. అదే మనకి ఏదన్నా ఇలాంటి హెల్త్ సమస్యలు వస్తే ఎంత ప్రాబ్లంగా ఉంటుంది, ఇంట్లో ఎన్ని సమస్యలు వస్తాయో ఒకసారి ఆలోచించండి. కాబట్టి ఇప్పుడు అంటే కొత్తగా ఇప్పుడు మ్యారేజ్ అయిన వాళ్ళు కానీ డెలివరీ అయిన వాళ్ళు ఇట్లా ఉంటారు కదా, ఖచ్చితంగా తెలుసుకోండి. ఎందుకంటే ఇలాంటివి ఖచ్చితంగా పాటించండి. మనము ఏదో స్టైల్ కానీ గొప్పలకు పోయి క్లాత్ కట్టుకోక, చెవులకి తలకి చుట్టుకోకుండా పనులు చేసుకుంటూ వెళ్ళిపోతే మనకనేది, నాకు తెలిసి అమ్మ వాళ్ళ దగ్గర ఉంటే పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకు అలాంటి ఎఫెక్ట్ ఏం రాదేమో. నాకంటే అప్పుడు సిచ్యువేషన్ అలా ఉంది, అందుకని నాకేమి చేసేవాళ్ళు లేకుండే, ప్లస్ నాకు తెలియదు, ఎవరైనా చెప్పినా కూడా నేను అంత పట్టించుకోలేదు అప్పుడు.
అదే ఎఫెక్ట్ ఇప్పుడు నన్ను లైఫ్ లాంగ్ ఎలా వేధిస్తుందన్నమాట తలనొప్పి. చాలామంది అదే అంటున్నారు, మైగ్రేన్ మైగ్రేన్ అంటున్నాం, కానీ మైగ్రేన్ అంటే ఇంకా అదే మనకి హెడేక్ రావడమే ఎక్కువ. ఇంకా ఆ మిస్టేక్ వల్లే నేను ఇప్పుడు సఫర్ అవుతున్నాను. కాబట్టి మీరు మీకు ఎవరికైనా తెలిసి ఉంటే ఓకే, తెలియకపోతే మాత్రం ఈ వీడియో ద్వారా ఒక్కరైనా చూసి తెలుసుకోండి. ఎందుకంటే ఖచ్చితంగా డెలివరీ అయిన తర్వాత చాలా జాగ్రత్తగా ఉండాలి. అప్పుడే మనకి ఫ్యూచర్లో ఎలాంటి హెల్త్ సమస్యలు అనేది రాకుండా ఉంటాయండి. నేను ఇంకా చిన్న చిన్న ప్రాబ్లమ్స్, ఇప్పుడు నార్మల్ డెలివరీ అయితే నార్మల్గా ఇప్పుడు నడుముకి కూడా కట్టు కడతారంట కదా, అప్పుడు నాకు హాస్పిటల్లో కూడా కట్టు కట్టుకొని ఇవ్వలేదు వాళ్ళు. అది కూడా ప్రాబ్లమేనంట మనకి. అలా కూడా నాకు స్టమక్ ఎక్కువ ఉండడం, అంటే పొట్ట ఎక్కువ రావడము, లేకపోతే ఇట్లా హెల్త్ సమస్యలు ఏవైనా కూడా అప్పుడు చేసిన మిస్టేక్సే నాకు ఇప్పుడు నేను సఫర్ అవుతున్నాను అనమాట. అలాంటివి ఏమి పాటించలేదు నేను అప్పుడు. నిజం చెప్పాలంటే నాకు అప్పుడు చెప్పేవాళ్ళు లేరు. దానివల్ల ఎవరైనా చెప్పినా కూడా చెప్పాను కదా, సరిగా పట్టించుకోలేదు నేను. ఇంకా అందువల్ల మంచి సరైన ఫుడ్ కూడా తీసుకోలేదన్నమాట అప్పుడు. ఇప్పుడు ఎవరైనా అమ్మ వాళ్ళు చేసి పెడితే తింటాం కదండి. ఇప్పుడు రెండు మూడు నెలలు అమ్మ వాళ్ళ ఊర్లో ఉండి అమ్మ వాళ్ళు చేసి పెట్టింది తింటూ హ్యాపీగా ఉండే ఉండొచ్చు నార్మల్గా అరేంజ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకి. కానీ నా పరిస్థితి వేరు కాబట్టి, అప్పుడు నా సిచ్యువేషన్ వేరే కాబట్టి నేను అవి ఏమీ పాటి పాటించలేదు, ప్లస్ మంచి ఫుడ్ తీసుకోలేదు. అందువల్లనే నాకు ఇప్పుడు నడుము నొప్పి కానీ, బ్యాక్ పెయిన్ కానీ, హెడేక్ కానీ ఇలాంటి సమస్యలన్నిటికీ కారణం అదే. మంచి మంచి ఫుడ్ తీసుకోవాలన్నట్టప్పుడు అదే మనకి లైఫ్ లాంగ్ ఎనర్జీని కానీ, అంటే ఇలాంటి పెయిన్స్ని కానీ ఇవ్వకుండా ఉంటుందంట.
ఇంకా అలా అప్పుడు నా ప్రాబ్లమ్స్ వల్ల ఇప్పుడు ఇంకా ఎక్కువగా డబల్ త్రిబుల్ అయిపోయింది అనమాట ఆ ప్రాబ్లమ్స్ అయితే. అందుకని మీరు ముందుగా తెలుసుకోండి, ఎవరైనా తెలుసుకోవాలనుకుంటే పెద్దవాళ్ళని అడిగితే చెప్తూ ఉంటారు కదా అన్నీ. అలా ఇంకా వంట అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఫస్ట్ అయితే పిల్లలకైతే బాక్సులు అయితే పెట్టేస్తున్నాను. ఇదిగోండి కర్రీ అయితే ఈరోజు బీరకాయ పప్పు అయితే చేస్తున్నాను. లైట్గా పప్పు వేసాను, మరీ వట్టి బీరకాయ చేస్తే తినట్లేదు పిల్లలు, ఇంకా అందుకనే దాంట్లో కొంచెం పప్పు వేసాను. ఇంకా బీరకాయ పప్పు కూడా కొంచెం డ్రైగా ఉండాలి కదా, అంటే మరీ ఏమంటారు సూప్ లాగా కాకుండా ఇలా పొడి పొడిగా ఉండేటట్టయితే చేస్తున్నాను. కానీ మరి అది ఎలా అవుతుందో ఏమో తెలియదు. ఇదిగోండి ఇలా ఇప్పుడైతే కారం ఉప్పు వేసేసి ఇంకా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అట్లా ఉంచేసి కొత్తిమీర వేసేసి తీసేస్తే అయిపోతుంది అనమాట. కొంచెం ధనియాల పౌడర్ కూడా వేస్తున్నాను నేనైతే. కారం అయితే లేక ఇబ్బంది అయిపోతుందండి సాంబార్ కారం. ఇంకా ఇప్పుడైతే టీ తాగుతున్నాను నేనైతే.
ప్రశాంతంగా కూర్చొని తాగుతున్నాను. ఎందుకంటారా, ఇంట్లో పని తొందరగా అయిపోయింది అనమాట. తొందరగా లేస్తే తొందరగా అయిపోతుంది, లేదంటే లేట్ అయిపోతుంది. అంతా మన దగ్గరే ఉంటది కదా. అలా నా హెల్త్ బాగుంటే నేను ఎంత తొందరగా అయినా లేచి ఎన్ని పనులైనా చేసుకుంటాను. ఇంట్లో పనులైనా, షాపు మెయింటెనెన్స్ అయినా అంతా చూసుకుంటాను. మెయిన్ నాకు హెడేక్ వల్లనే బాగా ప్రాబ్లం అవుతుంది. వింటర్ సీజన్లో మీరు వింటే నాకు తెలిసి ప్రతిరోజు మీరు వింటారేమో ఇక, ఎందుకంటే హెడేక్ అనేది ఖచ్చితంగా ఉంటది ఇక వింటర్ అయిపోయేంత వరకు, వింటర్ సీజన్ అయిపోయే వరకు. ఇంకా అదనమాట. ఇప్పుడైతే పిల్లలైతే ఇంకా టిఫిన్ అయితే చేస్తున్నారు, ఇడ్లీ. ఇంకా జస్ట్ అయితే అటు కూర్చొని తింటున్నాడు, చిన్నోడైతే తింటున్నాడు అనమాట.
హాయ్ అండి అందరికీ, very very good morning. And ఇప్పుడు టైం వచ్చేసి అయితే ఇదిగోండి క్వార్టర్ టు నైన్ అవుతుంది. నేనైతే ఈరోజు కొంచెం పర్లేదండి, హెల్త్ అయితే కొంచెం మరీ ఫుల్గా అయితే ఫుల్గా కాదు కొంచెం. ఇంకా ఇప్పుడైతే టైం దాదాపు ఎయిట్ వరకే నాకు వంట అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఎయిట్ నుండి అయితే సింక్లో ఉన్న గిన్నెలన్నీ కడిగేసుకున్నాను, బయట క్లీన్ చేసుకున్నాను, లోపల అంతా క్లీన్ చేసేసుకొని మొత్తం పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా వారైతే ఇప్పుడే వెళ్ళారనమాట. తను బయటికి వెళ్ళగానే నేనైతే వీడియో అనేది స్టార్ట్ చేశాను. ఇంకా ఇప్పుడు నా పని ఏంటంటే ఎడిటింగ్ చేసుకోవాలి, వీడియోస్ రెండు మూడు పెట్టేసుకొని ఈరోజు బ్లౌజులు కటింగ్ అయితే చేసేసుకోవాలండి. ఇదిగోండి అక్కడ పెట్టాను కదా మూడు మూడు లైనింగ్లు చూపిస్తాను. అవి అయితే ఇప్పుడు కటింగ్ షాప్కి వెళ్ళి కట్ చేయకుండా ఇప్పుడు కొంచెం పని తొందరగా అయిపోయింది కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ కూడా పట్టదు. వీడియో షూట్ చేస్తాను కాబట్టి హాఫ్ అన్ అవర్ పడుతుంది. ఆ మూడు బ్లౌజులు అయితే ఇప్పుడు వీడియోస్ పెట్టుకుంటా, అంటే కటింగ్ చేస్తూ వీడియోస్ అయితే తీసుకుంటాను. వీడియోస్ తీసుకొని ఆ బ్లౌజులు కటింగ్ అనేది వీడియో తీసుకొని ఇంకా అవైతే తీసుకొని నేను టెన్ వరకు షాప్కి అయితే వెళ్తాను. ఈరోజు ఆ మూడు బ్లౌజులు ఉన్నాయి అర్జెంటుగా. ఇంకా వేరే కస్టమర్ నాలుగు బ్లౌజులు ఉన్నాయి కానీ వాళ్ళు అర్జెంటే అన్నారు, కానీ మరి ఈ రోజు నేను కుట్టద్దు అనుకుంటున్నాను. ఒకవేళ వాళ్ళు ఫోన్ చేస్తే ఇంకా అవి కూడా ఉంటాయి అనమాట. మొత్తం ఎనిమిది ఏడు బ్లౌజుల దాకా ఉంటాయి. కానీ ఈ మూడు బ్లౌజులు అయితే ఖచ్చితంగా కుడతాను ఇప్పుడు వెళ్ళిన తర్వాత. ఇంకా నాలుగు బ్లౌజుల సంగతి వాళ్ళ కస్టమర్ ఖచ్చితంగా కావాలి అంటే ఇక తప్పదు, లేదు అంటే రేపటికి పోస్ట్ పోన్ చేస్తాను ఒకవేళ వీలైతే. ఇప్పుడైతే కటింగ్ అయితే మొదలు పెట్టేస్తాను. ఫస్ట్ వీడియో వీడియో రెండు వీడియోస్ అయితే ఎడిటింగ్ చేసుకొని అప్లోడ్ పెట్టేసుకొని ఇంకా నేను ఆ రెండు ఆ మూడు వీడియోస్ అయితే తీసుకుంటానండి. ఇదిగోండి ఇంట్లో పని అంతా దాదాపు కంప్లీట్ అయిపోయింది. సింక్లో ఉన్న గిన్నెలన్నీ కడిగేసుకున్నాను, ఇంకేం పని లేదు. అయితే ఈరోజు ఇడ్లీ చేశాను కదా, మొన్న ఇడ్లీ చేశాను కానీ ఇడ్లీ పిండి మొన్న పెట్టాను కానీ ఇంకా అదైతే నైట్ లేట్గా పెట్టాను కాబట్టి పులవలేదు, అంటే కొంచెమన్నా పొంగలేదు అనమాట. అందుకని నేను ఇంకా నిన్నైతే చపాతీ చేశాను. ఇంకా ఈరోజు వచ్చేసి ఇడ్లీ చేశాను అనమాట ఒక రోజు. ఇదిగోండి కరెక్ట్ నైన్ అవుతుంది. చెప్పాను కదా ఈ మూడు బ్లౌజులు అయితే అర్జెంట్ అనమాట. ఈ మూడు బ్లౌజులు అయితే ఇప్పుడు కట్ చేసేసుకోవాలి, మూడు లైనింగ్స్. కానీ బయట కూడా క్లీన్ చేసుకున్నాను కానీ ముగ్గు పెట్టలే, ముగ్గు పెడతాను ఇప్పుడు.
క్లీనింగ్ అంతా అయిపోయింది. ఇంకా బయట ఒక ముగ్గు పెట్టేసుకొని వీడియో ఎడిటింగ్ చేస్తే సరిపోతుంది అనమాట. ఎందుకంటే అంత క్లీనింగ్ అయిపోయింది. అండ్ ఈరోజు అయితే పెసరపప్పు బీరకాయ అయితే వేసాను. ఇంకా వేరే గిన్నెలో చేసాను కానీ అది మాడిపోయిందని దీంట్లో పెట్టేసాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ముగ్గు అయితే వేసేసుకొని వీడియో ఎడిటింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ బ్లాగ్ స్టార్ట్ చేస్తాను.
ఇదిగోండి బ్లౌజులు కట్ చేస్తున్నాను. బ్లౌజులు కట్ చేసేటప్పుడు ఒక బ్లౌజ్ అయితే ఇది కటింగ్ వీడియో అయితే షూట్ చేశాను, కానీ ఈ రెండు బ్లౌజులు కట్ చేసేటప్పుడు వీడియో షూట్ అవుతుంది అనుకొని నేను బ్లౌజులు కట్ చేసుకుంటూ వెళ్ళిపోయాను ఈ రెండు బ్లౌజులు. ఇదిగోండి ఈ ట్రైప్యాడ్ అయితే కిందికి ఇలా వంగేసిపోయింది అనమాట. నేను ఇలా పెట్టాను ఇలా పెట్టాను అది నేను వీడియో షూట్ చేస్తున్నాను, దీనికి వెళ్ళి చూడలేదు, అది ఇలా పడిపోయింది. ఇలా పడిపోయి వీడియో ఏమి షూట్ అవ్వలేదు. ఇదిగో ఇదే కనిపిస్తుంది. ఇంత కష్టపడి నేను హాఫ్ అన్ అవర్ నుండి గొంతు ఒర్రుకుంటూ మరీ మాట్లాడుకుంటూ వీడియో షూట్ చేశాను, క్లారిటీగా రావాలి అని చెప్పేసి, అంటే మీకు అర్థం కావాలని చెప్పేసి ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో షూట్ చేశాను. అసలు ఎంత దరిద్రం అంటే ఎంత హెల్త్ బాగాలేకపోయినా ఇంత కష్టపడి కిందికి వంగితే నాకు తల తిరుగుతుంది. అయినా కూడా కట్ చేసుకుంటూ మరీ నేను కింద కూర్చొని వీడియో చేస్తుంటే ఇలా అయిపోయింది. ఏంటంటే ఒక్కొక్కసారి మనకే తెలియకుండా మనం ఇలా బాధపడే సిచ్యువేషన్స్ అయితే వస్తాయి. నాకైతే ఇప్పుడు అదే చాలా బాధ అనిపించింది. ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది. గట్టి గట్టిగా నేను వీడియో గురించి చెప్తూ వీడియో కట్ అంటే బ్లౌజ్ అయితే ఈ రెండు బ్లౌజులు అయితే కట్ చేశాను. అంత వేస్ట్ అయిపోయిందనమాట. అసలు చాలా అంటే చాలా బాధగా అనిపిస్తుంది. ఏం చేద్దాం, ఒక్కొక్కసారి ఇలా జరిగిద్దండి. దేవుడు కూడా మనకి పరీక్షలు అనేది ఇలాంటివి పెడుతూ ఉంటారనమాట. అంటే నువ్వు ఎంత బాగాలేకపోయినా చేస్తూ ఉన్నావు, ఇంకెంతగానో చేస్తావు అని చెప్పేసి అన్నట్టుగా ఉందన్నమాట నా పరిస్థితి, నా సిచ్యువేషన్ అయితే. ఇంకెప్పుడైతే ఇంట్రెస్ట్ లేదు, ఇక ఫుల్ హెడేక్ వస్తుంది. ఇదైతే షాప్కి అయితే తీసుకెళ్తాను. షాప్కి తీసుకెళ్ళినాక అప్పుడు ఈ మెయిన్ క్లాత్లు అయితే ఇవి, ఈ మెయిన్ క్లాత్లు అయితే తర్వాత కట్ చేస్తానండి. ఇది ఒక్కటి మాత్రం కట్ చేసింది, వీడియో షూట్ అయింది. ఇదొకటి పెద్ద బ్లౌజ్ ఇది. ఇవి రెండు కొంచెం డార్క్గా ఉన్నాయి కదా, మంచిగా వీడియో మీకు అర్థమవుతుంది క్లియర్గా, మార్కింగ్స్ కూడా అని చెప్పేసి మంచిగా చెప్పుకుంటూ వీడియో షూట్ చేశాను ఈ రెండు బ్లౌజులు. అంతా వేస్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు నేను ఫ్రెష్ అప్ అయిపోతే షాప్కి వెళ్ళాలి. టైం అయితే క్వార్టర్ టు టెన్ అవుతుంది. బాయ్ మరి.
ఇంకా డే అంతా కష్టపడి షాప్లో ఇప్పుడైతే ఇంటికి వచ్చానండి. టైం చూసారు కదా, క్వార్టర్ టు నైన్ అలా అవ్వస్తుంది. ఇంకా ఇప్పుడైతే ఇంటికి వచ్చేసి రైస్ అయితే కడిగి పెట్టేశాను. ఇంకా ఇప్పుడైతే కాకరకాయ కర్రీ చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. వెజిటేబుల్స్ అయితే ఏం లేవు. ఒకటి కొంచెం ఏమంటారు నాలుగు కట్టలు పాలకూర ఉంది, తర్వాత క్యారెట్ ఉంది, కానీ చాలా చిన్నవి తెచ్చాం కాబట్టి ఇంకా కట్ చేయడానికి టైం పడుతుందని ఇవి నాలుగు కాకరకాయలు ఉంటే కర్రీ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంక ఇప్పుడైతే ఇదిగోండి రైస్ అయితే అటు పెట్టేసి కాకరకాయ అయితే ఇంకా తాలింపు పెట్టేస్తాను. మా పిల్లలు మా వారు కాకరకాయ కర్రీ అంటే అస్సలు తినరు, కానీ ఇంకా చేస్తున్నాను. ఇప్పుడైతే కాకరకాయ కర్రీ చేసేసి ఇంకా మార్నింగ్ది బీరకాయ పప్పు అయితే కొంచెం ఉంది, మార్నింగ్ రైస్ కూడా ఉంది, ఇంకా అందుకని ఇది కొంచెం చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. వాళ్ళు తింటే తింటారు, లేదంటే నేనే తింటాను ఇంకొకదాన్ని. కాకరకాయ కర్రీ తినడం హెల్త్కి చాలా మంచిదండి. ఇంకా కాకరకాయ కర్రీ అయితే చేస్తున్నాను కదా. ఇంకా ఈరోజు వాషింగ్ మిషన్లో బట్టలు అయితే ఏం వేయట్లేదు, ఇంకా ఆల్రెడీ నిన్ననే వేసాను కదా టూ డేస్ ఏమో. ఇంకా మళ్ళీ ఈరోజు కూడా నేను పక్కన పెట్టేశాను టబ్లో అయితే, ఇంకా రేపు వేస్తాను. ఇంకా వచ్చి వంట అయితే చేస్తున్నాను అనమాట. హెల్త్ బాగుంటే నేను బాగానే చేస్తానండి వంటలు కానీ ఏవైనా కూడా. హెల్త్ బాగాలేనప్పుడే ఇంకా ఒక్కొక్కసారి బయట నుండి కర్రీ తెచ్చుకొని రైస్ అయితే పెట్టేసుకుంటాం అనమాట. ఈరోజు అయితే ఈ కర్రీ చేస్తున్నాను. ఇంకా ఇంకా మా వారేమో ఫోన్ చూస్తూ హాయిగా ఉన్నారనమాట. నేనైతే కర్రీ చేస్తున్నాను, పిల్లలేమో టీవీ చూస్తున్నారనమాట. మా వారు రాగానే షాప్ దగ్గరికే వస్తారనమాట. నేను షాప్ దగ్గర ఉంటే షాప్ దగ్గరికి, ఇంట్లో ఉంటే ఇంటికి ఇంటికైతే వచ్చేస్తారు. ఇంకా డైరెక్ట్గా అక్కడికే వస్తారు. వచ్చేటప్పుడు కూడా ఖచ్చితంగా ఏదో ఒక స్నాక్స్ అయితే తీసుకొస్తారనమాట. అంటే ఒక్కొక్కసారి నేను సరిగా అన్నం తినను అనమాట. మధ్యాహ్నం కూడా ఒక్కొక్కసారి వచ్చినా కూడా వెంటనే వెళ్ళిపోతాను కదా టీ తాగేసి. అందుకని ఖచ్చితంగా సాయంత్రం పూట వచ్చిన వచ్చే రోజు ప్రతిరోజు బోండానో లేకపోతే ఏమంటారు పకోడీ, లేకపోతే మిర్చి, సమోసా ఇలా తెస్తూ ఉంటారు. ఒక్కోసారి పానీపూరి ఎక్కువ తెస్తూ ఉంటారు. అలా ఏదైనా స్నాక్స్ తెస్తూ ఉంటారు. ఈ రోజైతే నేను తేవద్దని చెప్పాను, ఎందుకంటే ఆల్రెడీ మధ్యాహ్నమే నేను ఏమంటారు పల్లీల ప్యాకెట్లు ఉంటాయి కదండి, అవైతే తెప్పించుకొని తిన్నాను. అలాగే థమ్స్అప్ స్ప్రైట్ తీసుకొచ్చుకొని కూడా అంటే పిల్లలతో తెప్పించుకొని తాగాను అనమాట. ఇంకా అందుకే ఇంట్రెస్ట్ లేకుండే వద్దన్నాను. ఇంకా అలా ఏదో ఒకటి తేవడం అలవాటు అనమాట మా వారికైతే. ఖచ్చితంగా నేను సరిగా తినను అని చెప్పేసి అనుకుంటారు. అయితే నిజం చెప్పాలంటే నేను సరిగా ఫుడ్ అయితే తిననండి, కానీ ఫుడ్ తినకపోయినా లావయ్యాను. ఎందుకు అంటే చెప్పాను కదండి, పెయిన్ కిల్లర్స్ ఎక్కువ వాడడం వల్లనే నేను ఇలా లావయ్యాను తప్ప ఫుడ్ తినైతే కాదు. అందుకని చెప్తాను, పెయిన్ కిల్లర్స్ అస్సలు వాడద్దు. ఏదైనా ఇబ్బంది ఉంటే ఏదో విధంగా తగ్గించుకోవడానికి చూడాలి, కానీ పెయిన్ కిల్లర్స్ అయితే అస్సలు వాడద్దండి. నేను చేసిన మిస్టేక్ అదే అనమాట. అందుకే ఇప్పుడు అనుభవిస్తున్నాను అనమాట. మనం లావ్ అయితే చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి కాబట్టి పెయిన్ కిల్లర్స్ అయితే అస్సలు వాడొద్దు. పెయిన్ కిల్లర్స్ వాడి నేను తలనొప్పితోనే, పిల్లలు చిన్న ఉన్నప్పటి నుండి తలనొప్పితోనే పెయిన్ కిల్లర్స్ వాడి వాడి ఇలా అయిపోయింది. ఇంక ఈ మధ్యలో ఏంటంటే ఈ హెడేక్ అయితే తగ్గట్లేదని ఇంకా నేను అసలు టాబ్లెట్లు కూడా మానేస్తాను అనమాట. అసలు తినట్లేదు ఇంకా టాబ్లెట్లు. ఎంత తిన్నా కూడా, ఎంత టాబ్లెట్లు వేసుకున్నా కూడా అది టాబ్లెట్ పవర్ ఉన్నంత వరకే మనకి కొంచెం రిలీఫ్గా ఉంటుంది. మళ్ళీ అది అయిపోగానే మళ్ళీ స్టార్ట్ అవుతుంది అనమాట. ఇంకా ఇంత మాత్రానికి ఎందుకులే అని చెప్పేసి నేను ఇంకా టాబ్లెట్లు వాడడం మానేశాను. ఇంకేదో ఒకటి న్యాచురల్గా తగ్గించుకోవడానికి ట్రై చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా మా వారైతే టైం దొరికితే చాలు చాలుగా వైటీ ఓపెన్ చేస్తారు. అసలు హెడేక్ తగ్గాలి ఎలా అని అన్ని చిట్కాలు చూస్తూ ఉంటారు, నాకు పెడతా ఉంటారు వీడియోస్. నేను అసలు అవి చూడను, ఇంకా ఎందుకో తెలియదు. అవన్నీ ఏం పాటించినా తగ్గదని నా ఫీలింగ్ అనమాట. కానీ మా వారికేమో ఏది చేస్తే అంటే ఏ పని చేసినప్పుడు ఏదైనా కూడా ఆలోచిస్తారు. ఎట్లా అంటే ఏ చిట్కా చేస్తే తగ్గిద్దేమో, అన్ని ట్రై చేస్తే దాంట్లో ఒక్కటన్నా సక్సెస్ అయ్యి నా హెడేక్ తగ్గిద్దేమో అని మా వారి బాధ. కానీ అస్సలు తగ్గట్లేదు. ఇక ఇంట్లో పని అయితే కంప్లీట్ అయిపోయింది, ఇంకా తినాలి మేము. అయితే కర్రీ పొయ్యి మీద వేసేసి పడుకున్నాను అనమాట. పడుకుంటే హెడేక్ వస్తుందేమో అని చెప్పేసి ఇదిగోండి మందు అయితే పెడుతున్నారనమాట నాకు హెడేక్. నిజంగా ఇంత ప్రేమించే భర్త దొరకడం నా అదృష్టమే అనుకోవాలి. ఒక అమ్మలాగా చూసుకుంటారనమాట. నేను పడుకుంటే పడుకోమని చెప్తారు కానీ లేచి పని చేయి, వంట చేయి, అది చేయి, ఇది చేయి అని చెప్పేసి నన్ను ఎప్పుడు అడిగింది లేదు. ఇన్ని సంవత్సరాలలో కూడా పడుకుంటే సైలెంట్గా ఉంటారు తప్ప, అంటే ఇంకా నాకు తలొత్తడం అలాంటివి చేస్తూ ఉంటారు కానీ నన్ను ఇబ్బంది పెట్టే పని ఇది కానీ చేయరనమాట. అందుకనే నాకు మా వారంటే నాకు చాలా చాలా ఇష్టము, ప్రాణం కూడా. అంతగా ప్రేమించే భర్త దొరకడం కూడా నా అదృష్టమే. అండ్ నాకు కూడా చాలా ఇష్టము. ఇంకా అంతకు మించి ఇక వేరే ఏం కావాలండి ఒక వైఫ్కి అయితే. నాకైతే ఆస్తులు అంతస్తులు లేకపోయినా నాకు మా భర్తని ఇచ్చాడు కాబట్టి హ్యాపీ అనమాట.